హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video నచ్చితే లైక్ చేయండి. ఈరోజైతే టమాటా రైస్ అయితే చేస్తున్నాను, అలాగే రైతా, ఈ రెండైతే చేసి పిల్లలకైతే బాక్స్ అయితే పెడతాను. చాలా సింపుల్గా అయితే చేస్తాను అనమాట. కూరగాయలు అయితే అన్నీ అయిపోయినాయి, తెచ్చుకోవాలి.
ఎప్పుడూ దోశలు, ఇడ్లీలు, అలాగే ఉప్మా, ఈ చపాతీలు ఇవే కాకుండా అప్పుడప్పుడు పిల్లలకి ఇష్టమైనవి, వాళ్ళ ఇష్టాలు ఏంటియో వాళ్ళకి ఇష్టంగా ఉండేది ఉండేదే మనం పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు కదా. అలాంటిది ఈరోజైతే మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. మ్యాగీ ఎప్పుడైనా నూడిల్స్ ఇవి అయితే నేను ఒక్కొక్కసారి తినాలనుకున్నప్పుడు ఈవినింగ్ పూట అయితే చేస్తాను. అలాంటిది ఈరోజు నేను ఉదయమే చేస్తున్నాను అనమాట. మార్నింగ్ అయితే చేస్తున్నాను. ఈరోజైతే కూరగాయలన్నీ అయిపోయినాయి. అందులో మొన్న శనివారం రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇప్పుడు మనకి శ్రావణ మాసం స్టార్ట్ అయిన కాడ నుంచి నేను ఎక్కువగా ఈ పూజకి సంబంధించిన వీడియోలో చేస్తున్నాను. కాకపోతే కొంచెం ఈ వీడియో కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. అలాగే నిన్నైతే కొంచెం వీడియో పెట్టడం అయితే కుదరలేదనమాట. ఇప్పుడు మా ఊర్లో మ్యారేజ్ అయితే ఒకటి ఉంది, కొంచెం బ్లౌజులు అయితే ఉన్నాయన్నమాట. అసలు ఎడిటింగ్ వీడియో అంటే శనివారం రోజు తీసిన వీడియో ఎడిటింగ్ చేసి పెడదామంటే కుదరలేదా నాకైతే. ఇక నీ బ్లౌజులు ఇచ్చిన వాళ్ళు ఉండరు కదా, త్వరగా వాళ్ళకి అయితే ఇచ్చేసేయాలి. ఇదంతా వీడియో కూడా తీయలేకపోయాను. ఇది వే ఎడిటింగ్ చేయాలి, వీడియో వాయిస్ ఓవర్ కూడా చెప్పలేకపోయాను అనమాట. అందుకే నేను నా వీడియో అయితే పెట్టలేకపోయాను అనమాట. సాయంత్రమే కాకుండా ఈ మ్యాగీ ఉదయం పూట కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలాగో ఇంట్లో కూరగాయలు లేవు, పిల్లలకి ఏంటంటే టిఫిన్ మనం అలవాటు చేసాం కాబట్టి ఉదయాన్నే అన్నం తిని వెళ్ళాలంటే వాళ్ళకి ఇష్టంగా ఉండదు అనమాట. వాళ్ళకంటే మా పిల్లలకి ఒక్కోసారి అయితే అన్నం అయితే తింటారు, అన్నీ అలవాటు అయితే చేశాను అనమాట. ఆచంగా మాకు కంటిన్యూషన్గా టిఫినే కావాలని ఉండరు అనమాట. కాకపోతే పాపం పిల్లలకి ఎప్పుడో ఎప్పుడు అన్నం తింటూనే ఉన్నారు టూ డేస్ నుంచి. ఈ ఒక్కరోజైనా ప్రతిసారి సాయంత్రం కాకుండా ఉదయం పూట కూడా ఈ మ్యాగీ అయితే చేద్దామని ఇక్కడైతే చేస్తున్నాను అనమాట. ఈరోజు నేను మ్యాగీ అలాగే అంటే టిఫిన్ కింద మ్యాగీ అలాగే రైస్ అయితే చేస్తున్నాను అనమాట.
టమాటా
అందులోకి రైతా అయితే చేస్తున్నాను. సింపుల్ అంటే కర్రీ ఏం లేదు కానీ సింపుల్ ప్రాసెస్ అనమాట. టిఫిన్ కింద ఇడ్లీలు వండాలంటే వండుతూనే ఉండాలి అయిపోయేదాకా. అలాగే మ్యాగీ అయితే మ్యాగీ కానీ నూడిల్స్ కానీ చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. టమాటా రైస్ అయితే కూరగాయలు ఇవన్నీ తరగక్కర్లేదు అనమాట. ఉల్లిపాయలు టమాటాలు టమాటాలు మిక్సీ పట్టేస్తే చాలు. ఇక ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఈజీగా అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఇదిగోండి మ్యాగీ చేయటానికి ఈ మ్యాగీ ప్యాకెట్ వచ్చేసి నేను డిమార్ట్లో అయితే తీసుకున్నాను అనమాట. విప్పి మ్యాగీ బాగుంటుంది. ఐదు రూపాయల ప్యాకెట్లు కూడా మనకి చిన్న చిన్న షాపుల్లో కూడా దొరుకుతాయి. మనకి ఎప్పుడైనా పిల్లలకి చేయాలనుకున్నప్పుడు మామూలు చిన్న షాపుల్లో లేదా డిమార్ట్లో అయితే ఇవి పెద్ద ప్యాకింగ్ అయితే ఉంటాయి. డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒకటి రెండు ప్యాకెట్లు అయితే తెచ్చుకుంటాం అనమాట. ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. ఇది పెద్ద హెల్దీ ఏం కాదు, కాకపోతే ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడే అనమాట. డైలీ ఇదైతే తినకూడదు అనమాట. ఇది మైదాతో చేస్తున్నాయి కదా, హెల్త్ అంత హెల్దీ అయితే కాదనమాట. ఎప్పుడో ఒకసారి కాబట్టి తినవచ్చు అనమాట. ఏం చేస్తాం మనం ఇంట్లో చేయకపోయినా కూడా పిల్లలు అయితే ఖచ్చితంగా బయట కూడా తింటూ ఉంటారు కదా. కొన్ని కొన్ని మనం బయట అనేది కొంచెం ఎక్కువగా అలవాటు చేయకుండా ఇంట్లో ఇలాంటివి కూడా మన హెల్తీగా మన చేతులతో చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా అయితే తింటారు. ఇక బయట అయితే ఏదో వేస్తారు కదా. అందుకే ఎక్కువగా పిల్లలు బయట ఫుడ్కి నేను ప్రిఫరెన్స్ అయితే ఇవ్వను అనమాట. పిల్లల్ని అయితే ప తినరు వాళ్ళు కూడా. నేను అంతకన్నా వాళ్ళకైతే మనీ అయితే ఇవ్వను అనమాట. ఎక్కువ శాతం ఇంట్లోనే చేసి పెడతాను. కష్టం అనుకోకుండా ఇష్టంగా చేసి పెడితే అప్పుడప్పుడు ఇలాంటివి పిల్లలు ఇష్టంగా అయితే తింటారనమాట. మొత్తానికి ఒక పక్క అయితే నేను ఈ మ్యాగీ అయితే చేస్తున్నాను, ఇంకో పక్క అయితే నేను టమాటా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా కూడా టమాటా రైస్ చేయొచ్చు అనమాట. కాకపోతే దగ్గర నుంచి ప్రాసెస్ మొత్తం అయితే చూపించట్లేదు. ఇక్కడైతే ఈ మ్యాగీ చేయటానికి ముందు నేను నీళ్ళైతే పెట్టుకున్నాను. అంటే కొంచెం అంటే ఆ మ్యాగీ మనం అవి ఉంటాయి కదా, అవి ఎన్ని వేయాలో అనే దాన్ని బట్టి దాన్ని బట్టి నీళ్ళైతే వేసుకోవాలన్నమాట. నీళ్ళు తక్కువ పోసేస్తే మనకి గట్టి పడిపోతుంది, ఉడకదనమాట అందులో. అందుకే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసుకొని అందులో అంటుకోకుండా కొద్దిగా ఆయిల్ సాల్ట్ వేసేసి అవి నీళ్ళు బాగా తెరిలిన తర్వాత అవి అయితే ఉడికించుకోవాలి. తర్వాత ఒక జల్లి గిన్నె ఉంటుంది కదా మనకి, బియ్యం వడకట్టుకునే జల్లి గిన్నె, అందులో అయితే పోసేసుకోవాలి. పోసిన తర్వాత అదే గిన్నెలో నేను మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవి వేసుకొని బాగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మరీ అంత ఎర్రగా అవసరం లేదు, కొంచెం కలర్ చేంజ్ చేంజ్ అయ్యేదాకా మనం ఉల్లిపాయలు వేపుకున్న తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ ఇది రెడ్ చిల్లీ సాస్ వేస్తున్నాం కదా అందుకోసం అనమాట, కారం ఎక్కువ అయిపోతుంది అనమాట. అవి బాగా మెత్తగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇందులో వేయాల్సిన మసాలా రెడ్ చిల్లీ సాక్స్, టమాటా సాక్స్, అలాగే సోయా సాక్స్ ఇవి కానీ వేస్తే బాగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అలాగే ధనియాల పౌడర్ అయితే వేస్తున్నాను, ధనియాల జీలకర్ర, ఆవాల పొడి. ఇందులో నూడిల్స్లో కానీ మ్యాగీలో కానీ మసాలా కూడా ఇస్తారనమాట. ఆ మసాలా కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇందులో అయితే ఇక గరం మసాలాలు ఇలాంటివి అయితే వేయాల్సిన అవసరం లేదనమాట, అసలు వేయకూడదు కూడా. గరం మసాలా మనం ఎంత యాడ్ చేస్తే అంత హెల్త్కి చాలా మంచిదనమాట. ఎందుకంటే ఒక పక్క అయితే ఇక్కడ నేను ఈ మ్యాగీ అయితే చేస్తున్నాను, ఇంకో పక్క అయితే టమాటా రైస్ అయితే చేస్తున్నాను. రెండు పొయ్యిల మీద పెట్టాను కదా, ఒక పక్క దాంట్లో మసాలా, ఇంకో పక్క ఈ మ్యాగీలో, అలాగే ఒక పక్క టమాటా రైస్. ఈ రెండు ఒకేసారి త్వర త్వరగా చేయాలి. అందులో నేను స్కూల్ దగ్గర కూడా వెళ్ళాలన్నమాట. స్కూల్లో నేను పని చేస్తున్నాను కదా, అందుకోసం నా ఉదయం పూట అయితే చాలా హడావుడిగా ఉంటుంది అనమాట. అసలు కనీసం ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళతో మాట్లాడే అసలు నాకు వీలైతే కుదరదనమాట. నూడిల్స్లైనా మ్యాగీలైనా ఈ సోయా సాస్ వేసిన తర్వాత బ్లాక్ కలర్లో ఉంటుంది అనమాట. అది కానీ వేసామనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎగ్ వేసినా అలాగే ఇందులో కొంచెం అంటే చికెన్ కూడా వేసుకోవచ్చు. ఇవి వేసినా కూడా మనకి ఆ నీసు స్మెల్ అయితే ఉండదనమాట. ఇంకా వెనిగర్ కూడా వేసుకుంటే అసలు నీసు స్మెల్ అయితే ఉండదు. నేనైతే వెనిగర్ అసలు వెయ్యను. ఈ red chilli sauce, soya sauce, అలాగే టమాటా సాక్స్ ఇవి మాత్రమే యూజ్ చేస్తానన్నమాట. అలాగే అంతకన్నా నూడిల్స్లో కానీ మ్యాగీలో కానీ అంతకన్నా ఎక్కువగా మసాలా అవసరం లేదు. అలాగే ఈరోజు నేను ఎగ్ అయితే వేయలేదు. నూడిల్స్లో కానీ మ్యాగీలో కానీ ఎగ్ కానీ చికెన్ కానీ వేస్తే బాగుంటుంది. మేము ఇంట్లో ఎప్పుడు చికెన్ వేసి అయితే చేయలేదు, ఎగ్ వేస్తే చేస్తాను. ఈరోజు మా చిన్నోడికైతే అంటే కొంచెం బాగాలేదనమాట, అందుకు నేను ఎగ్ అయితే వేయలేదు. అలా చేస్తే కూడా బాగుంటుంది. ఆ మ్యాగీలో వచ్చే మసాలాతోటి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడైతే టమాటా రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందనమాట. కొంచెం సాల్ట్ తగ్గితే సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. కొంచెం ఇది అంటే రైస్ ముందుగానే వండు వండుకోవాలి. తర్వాత ఇందులో టమాటా అంటే టమాటాలు వేసి మనం మెత్తగా ఉడికించుకునే బదులు టమాటాలు పచ్చియే మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కానీ వేసి అంటే బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని అప్పుడు మనం ఈ రైస్ అంటే అందులో ఉల్లిపాయలు ఉల్లిపాయలు మిక్సీ అయితే పట్టాల్సిన అవసరం లేదనమాట. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మాత్రం ఈ టమాటా పేస్ట్ అయితే వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది అనమాట. మరి ఎక్కువైతే వేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇక అందులో ధనియాల జీలకర్ర పౌడర్, అలాగే ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసిన తర్వాత అప్పుడు ఈ రైస్ అయితే వేసుకుంటే బాగా కలిసిపోతుంది అనమాట. అదే ముందుగానే మనం రైస్ వేసేసి ఆ టమాటా గ్రేవీలో తిప్పిన తర్వాత ఇక అప్పుడు మనం సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ వేస్తే అంతగా కలవదు, కొంచెం పచ్చిగా ఉన్నట్టు ఉంటుంది. ఈ టమాటా గ్రేవీలోనే ఈ ఉప్పు, కారం, మసాలా అంటే గరం మసాలా కాకుండా ఈ ఉప్పు కారాలు మొత్తం వేసిన తర్వాత అది మొత్తం కలిపి కలిసిపోయిన తర్వాత అప్పుడు మాత్రం అంటే కారం కూడా కొంచెం కారం స్మెల్ అయితే వస్తుంది అనమాట. పచ్చికారం పట్టిస్తాం కదా, అదన్ అంటే ఆ టమాటా గ్రేవీలోనే ఫ్రై చేసిన తర్వాత అప్పుడు మాత్రం మనం ఈ ఉడికించుకున్న ఈ రైస్ అయితే వేసి కలిపేస్తే చాలా బాగుంటుంది. ఇంక మధ్యలో సాల్ట్ తగ్గిన తర్వాత కలుపుకోవచ్చు అనమాట. కల్లుప్పు అయితే వేస్తే అది కరగదు కదా, సాల్ట్ యూజ్ చేసుకోవాలి. చాలా సింపుల్గా చాలా బాగా బాగుంటుంది అనమాట. ఈజీగా కూడా చేసుకోవచ్చు. రైస్ ఉడికితే చాలు. టమాటా రైస్లో కొంచెం సాల్ట్ తగ్గితే కలిపేసి అలా కొంచెం దమ్ అయితే పెట్టేశాను అనమాట. ఈ అంటే ఈ మసాలా మొత్తం ఉప్పు కారాలు ఇవి వేసాను కదా, ఆ రైస్కి పట్టిన తర్వాత అప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తాను. అలా మూత అయితే పెట్టేసాను. ఇంకో పక్క అయితే ఇదిగోండి నూడిల్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చిందనమాట. ఎగ్ వేయకుండా చేస్తున్నాను అనమాట. టమాటా రైస్లో కూడా ఎగ్ వేసి చేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. కానీ టమాటా రైస్ టమాటా రైస్ లాగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అలాగే ఇక్కడైతే ఇదిగోండి రైత అయితే కలుపుతున్నాను అనమాట. చిక్కటి పెరుగు అయితే ఉందనమాట. అందులో ఏమైనా ఉల్లిపాయలు అలాగే కొత్తిమీర అయితే వేయట్లేదు అనమాట. పిల్లలు అంత ఇష్టంగా అయితే తినరు. ఇందులో అంటే కొద్దిగా వాటర్ అంటే మరీ నీళ్ళు నీళ్ళుగా అయితే కలుపుకోలేదనమాట. మరీ నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగుండదు. కొంచెం అంత గట్టిగా కాకుండా అంత నీళ్ళు ఎక్కువ పోయకుండా పెరుగైతే ఇలా అయితే కలిపాను. ఇక్కడైతే కొంచెం టీవీ అయితే పెట్టున్నారనమాట, అందుకే వాయిస్ అయితే మ్యూట్లో అయితే పెట్టాను అనమాట. మళ్ళీ అది కానీ వస్తే కాపీ రైట్స్ అయితే వస్తాయి. అంత మటుకు మన ఛానల్లో అలాంటివి అయితే ఏం లేవన్నమాట. అలాగే ఇక్కడైతే కొంచెం వాటర్ అయితే కలిపేసి పెరుగు ఒక అరకిలో అయితే ఉందన్నమాట, అదైతే కలిపేసాను. కొన్ని వాటర్ వేసి అలా చిక్కగా అయితే కలిపేసాను. అలాగే ఉల్లిపాయలు ఇవి మాత్రమే వేస్తున్నాను అనమాట. ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ ఇంతే. ఇక ఇందులో నేను కొత్తిమీర అలాంటిది అయితే వేయలేదు. వేసినా కూడా పిల్లలు అంత ఇష్టంగా అయితే తినరు అనమాట. మీకు ఇష్టం ఉంటే మీ ఆప్షనల్ వేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది వేసినా కూడా. సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట ఉల్లిపాయలు. మరీ అంత సన్నగా కాకుండా మరీ అంత పెద్దగా కాకుండా ఇలా కొంచెం మీడియంగా అయితే ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని ఈ పెరుగులు అంటే ఈ రైతాలో వేసుకుని టమాటా రైస్లో తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు పచ్చిగా పచ్చి వేస్తున్నాను, ఘాటు ఘాటుగా టేస్ట్ బాగుంటుంది అనమాట ఈ ఉల్లిపాయలతోటి. అలాగే ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేసేసి ఈ ఉల్లిపాయలు కట్ చేసుకున్నవి ఇందులో వేసేసి ఇలా అయితే కలుపుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది.
రైతా అయితే కలిపేసాను. ఇప్పుడు ఆల్మోస్ట్ టమాటా రైస్ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. అలాగే ఆ నూడిల్స్ గుడ్డు వేయకుండా చేశాను అనమాట. మా చిన్నోడైతే తినకూడదు, చేసేసాను. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయి వచ్చింది.
ఆల్మోస్ట్ వంట పని అయితే అయిపోవచ్చిందనమాట. రైస్ కూడా అంటే ఆ టమాటా రైస్ కూడా అయిపోయింది. స్టవ్ కూడా ఆపేసాను. పక్క అయితే రైతా అయితే కలిపేసాను అనమాట. అలాగే టమాటా రైసు అలాగే రైతా కాంబినేషన్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా చికెన్ కానీ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. అంటే టమాటా రైసు చికెన్ మటన్లోకైనా కూడా టమాటా రైస్ చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడైతే చూడండి, ఈరోజైతే నేను ఈ మ్యాగీ అయితే చేశాను అనమాట. బాగుంది. అంటే ముందుగా ఉడికించుకొని ఇవి సపరేట్గా అయితే నేను ఈ దీంట్లో అయితే కలిపేసాను కదా. టమాటాలు పేస్ట్ చేసి వేస్తే ఇంకా టమాటా ముక్కలు అనేది తగలకుండా బాగుంటుంది అనమాట. కూరగాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను అంటే క్యారెటు అలాగే ఇది క్యాప్సికమ్ ఉంటుంది కదా, అవి వేసి చేస్తే మనం తినేటప్పుడు నూడిల్స్ చాలా బాగుంటుంది అనమాట. ఆ ముక్కల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇక్కడైతే ఇదిగంటే టమాటా రైస్ అయితే చేస్తారా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందనమాట. మనం అన్నీ వేసి ఈ బియ్యం వేసి టమాటా రైసు పలావ్లాగా ఉడికించుకుంటాం కదా, అలా కన్నా మనం సపరేట్గా ఈ రైస్ ఉడికించుకొని ఇందులో కానీ ఈ మసాలాలో కానీ అంటే టమాటా గ్రేవీలో కలుపుకున్న తర్వాత చాలా పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట. సపరేట్గా అన్నం ఉడికించుకొని కలుపుకుంటే. అలాగే ఇక్కడైతే టమాటా రైస్లోకి ఈ రైతా అయితే చేశాను, బాగుందనమాట. నేనైతే ఇలా చక్కగా అయితే చేసుకుంటాను, మరి అంత గట్టిగా కాకుండా అంత పలసగా కాకుండా. ఇప్పుడైతే ఆల్మోస్ట్ పని అయితే అయిపోయిందనమాట. హర్షి పాప అయితే స్కూల్కి వెళ్ళటానికి రెడీగా ఉంది.
మొత్తానికి ఇప్పటికైతే వంట పని అయితే అయిపోయింది. స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి.
బయట గాలి ఎక్కువగా ఉందనమాట, అందుకే వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేసాను. ఈ వీడియో ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది.